ఎగ్జాక్ట్గా దేవుడు కూడా తన ప్రజలను, తన బిడ్డలను ఎలా చూడాలి అని ఇష్టపడుతూ ఉన్నాడు. తన ప్రజలను ఇన్ని సంవత్సరాలు కాచి కాపాడాడే, ఇన్ని సంవత్సరాలు వారిని తన రెక్కల చాటున భద్రపరుచుకొని వారి యొక్క ప్రణాళికను లేకపోతే దేవుని యొక్క చిత్తాన్ని వారి జీవితంలో నెరవేర్చడానికి ఆయన అనేకమైన మార్గాలలో వారిని నడిపిస్తూ ఉన్నప్పుడు, వారు చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు, లేకపోతే అనారోగ్యముతో ఏ విధంగా అయితే బిడ్డ పుట్టిందో ఆ విధంగా వారి ప్రవర్తన ఉన్నప్పుడు, దేవునిని పట్టించుకోని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఎంతగా బాధపడతాడో ఒకసారి మనం ఖచ్చితంగా ఆలోచన చేయాలి. రోజు తర్వాత రోజులు, వారాల తర్వాత వారాలు, సంవత్సరాల తర్వాత సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నప్పుడు ఏ విధంగా 9 మాసాలు సంపూర్ణం చేయబడిన తర్వాత బిడ్డ డెలివర్ అవుతుందో, కంప్లీట్గా గ్రోత్ అవ్వడానికి 9 మాసాలు పడుతుంది. ఒక వ్యక్తి ఆత్మీయంగా బలపడుతూ ఉండడానికి, లేకపోతే రోజులు గడుస్తున్నప్పుడు, వారాలు గడుస్తున్నప్పుడు, సంవత్సరాలు గడుస్తున్నప్పుడు తన బిడ్డల గురించి దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు? ఆత్మీయంగా ఎదగాలి అని కదా. బిడ్డ ఏ విధంగా అయితే శారీరకంగా ఎదగడానికి తల్లి కోరుకుంటూ ఉందో, తల్లి ఇష్టపడుతూ ఉందో, దానికోసం ఏమైనా చేయడానికి ఇష్టపడుతుందో, దేవుడు కూడా తన బిడ్డలు ఆత్మీయంగా బలపడడానికి, ఎదగడానికి, సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ వారు పరిపూర్ణతలోకి రావాలి, ఆత్మీయంగా బలపరచబడాలి, ఎదగాలని దేవుడు ఖచ్చితంగా కోరుకుంటాడు. అయితే సంవత్సరాలు గడుస్తున్నప్పటికి కూడా ఆ పుట్టిన బిడ్డ, లేకపోతే దేవుడు ఎవరినైతే కాపాడుతున్నారో వాళ్ళు అప్రయోజకులుగా, అనారోగ్యముతో, లోపముతో జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎంత బాధపడతాడండి కదండి. చాలా చాలా బాధపడతాడు. తల్లి ఏ విధంగా వేదనకు గురవుతుందో, ఏ విధంగా రోధిస్తుందో లోపముతో పుట్టిన బిడ్డను చూసి, తండ్రి కూడా ఆత్మీయంగా బలహీనంగా ఉన్న వారిని ఇంకా దేవుణ్ణి యందు విశ్వాసం ఉంచక ఆయన బిడ్డలమనే చెప్పుకుంటూ, విశ్వాసులమనే చెప్పుకుంటూ, క్రైస్తవులమనే చెప్పుకుంటూ సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ కూడా మనం ఎదగడానికి కావలసిన అవకాశాలను ఆయన ఇస్తున్నప్పటికి కూడా వాటిని మనము సద్వినియోగం చేసుకోకుండా, ఆయన ఇస్తున్న ఆశీర్వాదాలను పొందుకుంటూ కూడా, ఆయన మనకు చేస్తున్న మేలులను పొందుకుంటూ కూడా మన ఆత్మీయ జీవితం ఇంకా అక్కడే ఉండిపోతే, ఎదగకుండా ఉంటే తండ్రి, పరలోకపు తండ్రి ఎంతగా బాధపడతాడో ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఆ తల్లి ఎంతగా బాధపడుతుందో అంతకంటే ఎక్కువగా మనకన్న తండ్రి, పరలోకపు తండ్రి బాధపడడా? ఖచ్చితంగా బాధపడతాడండి.
ఈ విషయాన్నే మనం ఈ సంవత్సరం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం.